T V four Telugu news కి స్వాగతం. ఒకటి బై డెబ్బై చట్టంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటనతో గిరిజనులు హర్షం వ్యక్తం చేస్తున్నారని T D P Araku parliament organisation secretary Pangi Sastribabu అన్నారు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండల కేంద్రంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఒకటి బై డెబ్బై చట్టం గిరిజన ప్రజలకు హక్కులు రక్షించడానికి కట్టుబడి ఉందని, మన్యం బంద్పై తక్షణమే ముఖ్యమంత్రి స్పందించి గిరిజన హక్కులు చట్టాలు పరిరక్షిస్తామని ట్విట్టర్ వేదికగా ప్రకటించడం హర్షణీయమన్నారు. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇలా తక్షణమే స్పందించిన దాఖలాలు లేవన్నారు. జీవో నెంబర్ మూడు మీద గత వైసీపీ ప్రభుత్వం కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయలేని పరిస్థితిలో ఉండేదని, జీవో నెంబర్ మూడు కొరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టినప్పటికీ అప్పటి ముఖ్యమంత్రి గాని కనీసం వైసీపీ నాయకులు స్పందించలేదన్నారు. ఒకటి బై డెబ్బై చట్టం అమలుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి Gummadi Sandhyarani, G C C chairman Shravan Kumar, R T C chairman Donnu Dora తక్షణమే స్పందించి ప్రకటన చేశారన్నారు. వైసీపీ నాయకులు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం మానుకోవాలని, వైసీపీ పార్టీ గిరిజన ఎమ్మెల్యేలు అసెంబ్లీలోకి వెళ్లి గిరిజన హక్కుల చట్టాల కొరకు పోరాటం చేయాలని హితవు పలికారు. వైసీపీ నేతలు ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు మానుకోవాలని సూచించారు.
మైనటువంటి బురద జల్లుడు కార్యక్రమం చేసింది. దానికి తెలుగుదేశం పార్టీగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే గిరిజన ప్రాంతంలో జరిగినటువంటి బంద్ మీద గిరిజనులు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేసేటటువంటి ప్రచారం మీద ఏమాత్రం కూడా నిజం లేదు. వన్ ఆఫ్ సెవెంటీ అంటే అలాగే గిరిజన ప్రాంతం యొక్క గిరిజనుల హక్కులు చట్టాల మీద తెలుగుదేశం పార్టీకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి అపారమైనటువంటి గౌరవం గిరిజన ప్రాంతం మీద, గిరిజన హక్కులు చట్టాల మీద ఉంది. వన్ ఆఫ్ సెవెంటీ తీసేటటువంటి ఆలోచన కానీ, వన్ ఆఫ్ సెవెంటీని సవరించేటటువంటి ఆలోచన కానీ ఏమాత్రం కూడా తెలుగుదేశం పార్టీకి లేదు. భవిష్యత్తులో గిరిజనుల పక్షాన గిరిజనుల హక్కులు చట్టాలు పగడబందీగా అమలు చేస్తాం, అంతే తప్పించి ఎవరు కూడా గిరిజన ప్రాంతంలో ఏ రకమైనటువంటి వైఎస్ఆర్ పార్టీ చేసేటటువంటి ప్రచారానికి నమ్మొద్దు, ఎవరు కూడా భయపడొద్దు, అధైర్యపడవద్దని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు నిన్న మన గురించి మాట్లాడుతూ ఒక హామీ చేస్తూ ట్విట్టర్లో పెట్టడం అనేది జరిగింది. గిరిజన ప్రాంతం మొత్తం కూడా చూస్తూ ఉంది. ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొన్ని గంటల్లోనే గిరిజనుల జోలికి కానీ గిరిజనుల చట్టాల జోలికి కానీ మేము రాము, దాన్ని పగడబందుగా అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి మొట్టమొదటిసారిగా మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు తప్పించి మరొకరు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఇచ్చినటువంటి ప్రకటనకు స్పందిస్తూ గిరిజన ప్రాంతం మొత్తం కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, సోదరులారా, మనం చూసాం ఇటీవల కాలంలో వైఎస్ఆర్ పార్టీ గడిచినటువంటి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ త్రీ పోయినప్పుడు ఇలాగే వివిధ రూపాల్లో పోరాటాలు, ఆందోళన కార్యక్రమాలు, బంద్ కార్యక్రమాలు అన్నీ కూడా చేపట్టడం జరిగింది. కానీ ఆ రోజు ఎక్కడ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించినటువంటి దాఖలాలు లేవు. అలాగే ఆ రోజు మనం గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎక్కడ స్పందించినటువంటి పరిస్థితి ఎక్కడ కాన రాలేదు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీలో మన అరకు నియోజకవర్గం అరకు పార్లమెంటరీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, ఇప్పుడు ప్రస్తుత జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అరకు నియోజకవర్గం ఇన్ఛార్జి ఆర్టీసీ చైర్మన్ దొన్నదొర గారు ఈ యొక్క సమస్య మీద స్పందించడం అనేది జరిగింది. అలాగే మన గిరిజన సంక్షేమ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు స్పష్టంగా అందరికన్నా ముందు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. గిరిజనుల పక్షాన నిలబడతాం, గిరిజనుల అభివృద్ధి కోసం, గిరిజనుల అభ్యున్నతి కోసం, గిరిజన ప్రాంతం యొక్క గిరిజన చట్టాలు హక్కుల కోసం నికరంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పేసి గిరిజన సంక్షేమ మంత్రి గారు కూడా ఈరోజు ప్రకటన చేయడం అనేది జరిగింది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ ఏదైతే రాజకీయంగా ఈరోజు తీసుకొస్తూ బురద జల్లుడు కార్యక్రమం చేస్తూ ఉందో దాన్ని ఖచ్చితంగా ఈరోజు గిరిజనులందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఆ రోజు జీవో నెంబర్ పోతే కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయలేని పరిస్థితుల్లో చేతకాని వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈరోజు మాట్లాడడం అనేది చాలా వెటకారంగా, విడ్డూరంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కనుక భవిష్యత్తులో గిరిజనుల చట్టాల మీద, గిరిజనుల హక్కుల మీద నికరంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మిత్రులందరూ కూడా, గిరిజన ప్రాంతం అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బురద జల్లేటటువంటి కార్యక్రమం చేసే ముందు నిజాలేదో అబద్ధలేదో తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి సూచిస్తూ ఉన్నాం. ఉచిత ఉచితంగా వాళ్ళకి మేము ఇచ్చేటటువంటి సలహాలు ఏంటంటే, మీ ప్రభుత్వంలో ఎన్ని జీవోలు తీసుకొచ్చారు, గిరిజనుల పక్షాన ఉన్నటటువంటి ఎన్ని చట్టాలు, ఎన్ని జీవోలు మీద మీకు అవగాహన ఉంది? ఆ రోజు పోరాటాలు, ఆందోళనలు గిరిజన ప్రాంతం చేసినప్పటికి కూడా జీవో నెంబర్ త్రీ మీద మీరు ఎక్కడ స్పందించలేదు. మరి ఈరోజు స్పందిస్తున్నారంటే ఏంటి కారణం? బురద జల్లడం కాకపోతే ఏంటి? మరి ఇప్పటికైనా మేము ఇచ్చేటటువంటి ఉచిత సలహా ఏంటంటే, మన గిరిజన ప్రాంతంలో ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీల్ని మనం గెలిపించడం అనేది జరిగింది. అసెంబ్లీలో పోకుండా, శాసనసభలో పోకుండా మీరు బయట ఇట్లాంటి బురద జల్లేటటువంటి కార్యక్రమాలు చేయకండి. దయచేసి గిరిజనుల మీద ఏమాత్రం మీకు అభిమానం ఉన్నా, గిరిజన ప్రాంతం మీద మీకు చిత్తశుద్ధి ఉన్నా, మీరు అసెంబ్లీలో పోయి ఇటువంటి కార్యక్రమాలు చేయండి. ఈ జీవోల మీద, హక్కుల మీద, చట్టాల మీద శాసనసభలో మాట్లాడండి. ఖచ్చితంగా మేమందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ.